మనం మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే ఒకసారి మాట్లాడిన తర్వాత తిరిగి తీసుకోలేము. ఎగిరిపోయిన పక్షి కూడా తిరిగి రాలేదు. అంత అలా ఉంటుంది మన పరిస్థితి. కాలం వెళ్ళిపోయినది మరి తిరిగి రాదు. అందుకు జాగ్రత్తగా మాట్లాడాలి. అవకాశం ఎప్పుడో ఒకసారి వస్తుంది. ఆ అవకాశం కూడా చేజారుకో జార్చుకోకూడదు. మనుషులు ఎంతో విధాలుగా ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఆ ప్రయత్నం జరగదు. ఎందుకంటే అది మన అది కానప్పుడు జరగనే జరగదు. బలవంతంగా కావాలా చేయాలనుకుంటే కొన్ని అనారోగ్యాలు, ఆపదలు అన్నీ వస్తూ ఉంటాయి. అర్థం చేసుకొని మనం దారి మార్చుకొని గమ్యాన్ని చేరాలి. కానీ అవకాశం రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అని కాదు. అవకా.